నా పేరు జమ్ముల Manasa, మాది పెద్దంబర్పేట. నరసింహరావు సారు తీసుకొచ్చాడు మమ్మల్ని ధ్యానంలోకి. మేము 3 years 4 years ఇప్పటికి ధ్యానం చేయడం చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నాము. ఇంతకు ముందున్న జీవితం వేరు, ఇప్పుడున్న జీవితం వేరు. ఇక్కడికి స్టార్ట్ అయిన కానీ నుంచి వస్తున్నాము. Patriji గురుగారికి శతకోటి వందనాలు. మాకు ఈ ధ్యానం చూపించినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. మా జీవితం అసలు జీవితం అంటే ఏదో అనుకున్నాం కానీ ఈ జీవితం చాలా బాగుంది.
బ్రేక్ఫాస్ట్ ఎలా ఉందమ్మా?
చాలా బాగుందండి.
Thank you అమ్మా, thank you so much.
నా పేరు ఎం చంద్రకుమారి. మేము పెద్దంబర్పేట నుంచి వచ్చినామమ్మ. మేము ధ్యానం జగత్కి ప్రతి సంవత్సరం వస్తాం. మేము చాలా బాగుందండి.
ఎలా ఉందమ్మా ఇక్కడ వసతులన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగుందండి.
బ్రేక్ఫాస్ట్ చేశారమ్మా?
చేశాము.
ఎలా ఉందమ్మా రుచి?
చాలా బాగుందండి.
Thank you అమ్మా, thank you so much. అమ్మా నమస్తే అమ్మా,
నమస్తే అమ్మా.
మీ పేరమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
టి నాగేంద్రమ్మ, విజయవాడ. విజయవాడ.
ఎన్నాళ్ళుగా ధ్యానం చేస్తున్నారు?
ఇది 6వ సంవత్సరం జరుగుతుంది.
ఎలా అనిపిస్తుంది మరి ధ్యానంలోకి వచ్చాక?
చాలా బాగుంది మేడం, చాలా బాగుంది.
ఇక్కడ
Sir no doctor no medicines అంటారు కదా, అది సక్సెస్ బాగా అయింది. చాలా బాగుంది.
బ్రేక్ఫాస్ట్ చేశారమ్మా?
చేసాం మేడం.
ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
Thank you అమ్మా, thank you so much.
Thank you.